ఒక చిన్న పల్లెటూరిలో రాణి వాళ్ళమ్మ సరస్వతితో కలిసి నివసిస్తూ ఉండేది. అమ్మ ఇంటి పనులు చేసుకుంటూ రాణి కాలేజీకి వెళ్ళి చదువుకునేది. రాణి చాలా చురుకైన తెలివిగల అమ్మాయి. చదువులో ఆమె ఎప్పుడూ ఫస్ట్ ఉండేది. కానీ రాణికి ఒకే ఒక కోరిక ఉండేది. అదే ఒక కొత్త స్మార్ట్ ఫోన్. ఆమె స్నేహితులందరికీ కొత్త ఫోన్లుండేవి. వాటితో ఆడుకోవటం, ఫోటోలు తీయడం, వీడియోలు చూడటం వంటివి చేసేవాళ్ళు. రాణి కూడా వారిలా ఫోన్ కలిగి ఉండాలని ఎంతగానో కోరుకునేది. ఒకరోజు రాణి కాలేజ్ నుండి విచారంగా ఇంటికి వచ్చి, అమ్మా, నాకు కొత్త ఫోన్ కావాలి. నా ఫోన్ చాలా నెమ్మదిగా పనిచేస్తుంది. స్నేహితులందరి దగ్గర కొత్త ఫోన్లున్నాయి. నాకు కూడా ఒక కొత్త ఫోన్ కావాలి అని బతిమాలింది. తల్లి బాధగా,
రాణి, నాకు కొత్త ఫోన్ కొనే స్తోమత లేదు. దయచేసి అర్థం చేసుకో.
అని చెప్పింది. రాణి చాలా నిరాశ చెందింది. సరస్వతి తన కూతురి కోరికను అర్థం చేసుకుంది. ఆమెకు చాలా బాధగా అనిపించింది. రాణికి ఫోన్ కొనివ్వాలని ఆమె కోరుకుంది. కాని వారి కుటుంబం పేదది. రాణి చదువు ఖర్చులతో పాటు ఇంటి ఖర్చులను కూడా సరస్వతియే భరించేది. కొన్ని రోజుల తర్వాత అమ్మ ఒక ప్లాన్ వేసింది. రాణికి తెలియకుండా ఇతర ఇంట్లో పనిచేసి డబ్బు సంపాదించాలని నిర్ణయించుకుంది. ఒక ఇంట్లో పాత్రలు కడగడం, మరో ఇంట్లో తోట పని, ఇంకో ఇంట్లో పిల్లల్ని చూసుకోవటం వంటి పనులు చేసి డబ్బు సంపాదించేది. తన కూతురి పుట్టినరోజు రాబోతున్నట్లు గుర్తు చేసుకుంది. ఆమె చాలా కాలంగా అడుగుతున్న కొత్త ఫోన్ కొని కానుకగా ఇవ్వాలనుకుంది. తాను కష్టపడి పనిచేసి సంపాదించిన డబ్బుతో ఒక మంచి ఫోన్ కొనుగోలు చేసింది. పుట్టినరోజునాడు సర్ప్రైజ్గా ఆ ఫోన్ను రాణికి కానుకగా ఇచ్చింది. కొత్త ఫోన్ చూసిన రాణి చాలా ఆశ్చర్యపోతూ, అమ్మా, నువ్వు నా కోసం ఇంత చేశావా? చాలా thanks అని అంది. అమ్మ ప్రేమకు రాణి కంటతడి పెట్టుకుంది. కొత్త ఫోన్తో రాణి చాలా సంతోషించింది. ఫోటోలు, వీడియోలు తీయడం, స్నేహితులతో ఆన్లైన్ గేమ్స్ ఆడటం, చదువుకు సంబంధించిన విషయాలు వెతకడం వంటివి చేసేది. కొంతకాలానికి కూతురు తన ఫోన్లోనే చాలా సమయం గడుపుతూ ఉండేది. చదువు మీద శ్రద్ధ తగ్గిపోయింది.
రాత్రిళ్ళు కూడా ఫోన్ చూస్తూ లేటుగా నిద్రపోయేది. ఇంట్లో వాళ్ళమ్మకి కూడా సహాయం చేయడం మానేసింది. ఎంతసేపు ఫోన్లోనే ఉండేది. రాణిలో ఈ మార్పు గమనించిన వాళ్ళమ్మకి రాణి భవిష్యత్తు గురించి చింత మొదలైంది. ఒకరోజు రాణి రాసిన పరీక్ష ఫలితాలు వచ్చాయి. ఎప్పుడూ క్లాస్ ఫస్ట్ వచ్చే రాణి ఈసారి పరీక్షలలో ఫెయిల్ అయింది. అమ్మకు చాలా బాధ కలిగింది.
నువ్వు ఎందుకిలా ఉన్నావు? చదువు మీద శ్రద్ధ ఎందుకు పెట్టలేదు?
అని అమ్మ కూతుర్ని అడిగింది. రాణి సిగ్గుతో తలదించుకుంది. తన ఫోన్ వాడకం మితిమీరిపోయిందని అర్థం చేసుకుంది. అప్పుడు అమ్మ ఆమె కూతురి ఫోన్ను తీసుకుని పాస్వర్డ్ పెట్టింది.
నువ్వు చదువు మీద శ్రద్ధ పెట్టే వరకు ఈ ఫోన్ నీ దగ్గర ఉండదు. పరీక్షలయ్యాక ఎలా చదువుకున్నావో, ఫలితాలు ఎలా ఉన్నాయో దాన్ని బట్టి ఫోన్ ఇస్తాను.
అని అమ్మ చెప్పింది. రాణి మొదట కోపంగా ఉన్నా రోజులు గడిచే కొద్దీ తన ఫోన్ లేకుండా ఉండటానికి అలవాటు పడింది. స్నేహితులతో బయట ఆడుకోవటం, ఖాళీ సమయంలో అమ్మకు సహాయం చేయటం, చదువుకునే సమయం పెంచడం మొదలుపెట్టింది. తిరిగి రాణి ధ్యాస చదువు పట్ల మళ్ళింది. ఇంతలో పరీక్షలు రానే వచ్చాయి. రాత్రి పగలు కష్టపడి తన ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యి బాగా రాసింది. పరీక్షలు అయ్యాక ఫలితాలు కూడా వచ్చాయి. రాణి ఇంతకు ముందు లాగానే క్లాస్ ఫస్ట్ వచ్చింది. అమ్మ చాలా సంతోషించింది.
అమ్మా రాణి, ఈ పరీక్షలలో మంచి మార్కులు వచ్చాయి. నీ ఫోన్ ఇస్తాను. కానీ దానిని సరిగ్గా వాడుకోవాలి. చదువుకు, ఇతర పనులకు కూడా సమయం ఇవ్వాలి.
అని అమ్మ చెప్పింది. రాణి అమ్మ మాటలు విని తన ఫోన్ను బాధ్యతాయుతంగా వాడటం ప్రారంభించింది. ఫ్రెండ్స్, నాకు ఈ వీడియో చేయడానికి 2 రోజులు పట్టింది. ప్లీజ్ మీరు ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్ నాకు మరిన్ని స్టోరీస్ చేయడానికి మోటివేషన్ ఇస్తుంది. అలాగే మన స్టోరీస్ని ఇంకొంతమందికి యూట్యూబ్ రికమెండ్ చేస్తుంది. తల్లి ప్రేమ అనిర్వచనీయం. రాణి కోసం కష్టపడి డబ్బు సంపాదించి ఫోన్ కొని ఆమె సంతోషం కోసం తన సొంత శ్రేయస్సును త్యాగం చేసింది. అధిక టెక్నాలజీ వాడకం హానికరం. రాణి ఫోన్లో చాలా సమయం గడపడం వల్ల ఫలితాలు దెబ్బతిన్నాయి. ఈ కథ నేటి టెక్నాలజీ యుగంలో పిల్లలపై దాని ప్రభావాన్ని చూపిస్తుంది.
టెక్నాలజీ సాధనంగానే ఉపయోగించాలి. దానికి బానిసలు కాకూడదు. తల్లిదండ్రులు పిల్లల ఫోన్ వాడకంపై నిఘా ఉంచాలి. పిల్లలు కూడా టెక్నాలజీని బాధ్యతాయుతంగా సరిగ్గా ఉపయోగించుకోవాలి. సమతుల్యత చాలా ముఖ్యం. చదువు, ఇతర పనులు, టెక్నాలజీ వాడకం మధ్య సమతుల్యత పాటించడం చాలా ముఖ్యం. బాధ్యతాయుతంగా టెక్నాలజీ వాడాలి. ఫోన్ల వంటి టెక్నాలజీ పరికరాలను బాధ్యతాయుతంగా వాడాలి. అవి మన జీవితాన్ని నియంత్రించకూడదు. ఈ కథ గురించి మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తద్వారా నేను మోటివేట్ అయ్యి మరిన్ని వీడియోస్ చేస్తాను.